హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే, ఏంటి దీక్షితులు గారు మీరు చెప్పేది నిజమా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, నేను చెప్పేది నిజం, నేను చెప్పేది ప్రతిదీ నిజం అవుతుందని నువ్వు నమ్ముతున్నావు కదా, మరి ఇది మాత్రం ఎందుకు నమ్మట్లేదు? లోకం అందరి దృష్టిలో లక్ష్మి చనిపోయింది అని చెప్పి అందరూ నమ్ముతున్నారు. కానీ నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, అదే మాట మీద ఉన్నాను నేను. లక్ష్మి బ్రతికే ఉంది, ఎప్పుడొకప్పుడు లక్ష్మి ఉంది అని చెప్పి నీకు కూడా అనిపిస్తుంది, నువ్వు చూస్తావు, అప్పుడు నేను చెప్పిన మాట నిజం అని చెప్పి నమ్ముతావు. లక్ష్మి ఎక్కడో లేదు, ఇక్కడే ఈ ఊర్లోనే ఉంది, నీ చుట్టూనే ఉంది. కానీ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు కనిపిస్తుంది, అప్పుడు ఈ దీక్షితులుగా చెప్పింది నిజం అని చెప్పి నమ్ముతావు అని చెప్పి దీక్షితులుగా చెప్తారు. ఇక అరవింద షాక్లో అలా చూస్తూనే ఉంటుంది దీక్షితులుగా చెప్తూ ఉంటే. దీక్షితులుగా చెప్తారు, ఇప్పుడు దాకా నిద్రావస్థలో ఉన్న గండాలు మిత్ర చుట్టూ మళ్ళీ మొదలయ్యాయి. ఇక ఆ గండం ఎటువైపు నుంచైనా ఏ రకంగా అయినా రావచ్చు, ఎవరైనా మనిషి రూపమైనా ఏదైనా సరే మీరు అప్రమత్తంగా ఉంటే మంచిది అని చెప్పి దీక్షితులుగా చెప్తారు. మరోపక్క అర్జున్ షాపింగ్కి వెళ్తాడనమాట, లక్ష్మి కోసం ఏదైనా శారీ గిఫ్ట్ ఇద్దామని చెప్పి. ఇక షాప్కి వెళ్ళి కొన్ని శారీస్ చూసి ఒక శారీ తీస్తాడనమాట. ఇక శారీ పట్టుకొని చూస్తూ ఉంటాడు, లక్ష్మికి ఇది బాగుంటుందా లేదా అన్నట్టుగా. ఇక అప్పుడే షాప్లో పనిచేస్తున్న అమ్మాయి ఇలా చెప్తూ ఉంటుంది, సార్ మీరు మీ భార్యకు కానీ లేదంటే మీరు ప్రేమించిన అమ్మాయికి కానీ ఈ శారీ గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకున్నట్టున్నారు కదా, చాలా బాగుంది, మంచి సెలక్షన్ అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, మీకు ఎలా తెలుసు నేను ప్రేమించిన అమ్మాయికి ఇవ్వబోతున్నాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, కొన్ని కొన్ని సెలక్షన్స్ అలా తెలిసిపోతూ ఉంటాయి సార్ అనగానే, సరే అయితే ఇది ప్యాక్ చేయండి అని చెప్పి అర్జున్ చెప్తాడు. మరోపక్క వివేక్ లక్కీని డ్రాప్ చేద్దామని స్కూల్కి వస్తాడనమాట కార్లో. ఇక కార్ దిగి వివేక్ చూస్తూ ఉంటాడు, ఏంటి జాను ఇంకా రాలేదా ఏంటి, వచ్చిందో లేదో అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్కీ కార్ దిగి నేను స్కూల్కి వెళ్తాను బాబాయ్ అనగానే, సరే అయితే నేను కూడా బయలుదేరుతాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అదేంటి బాబాయ్ నువ్వు వచ్చిన పని ఇంకా కాకుండానే వెళ్తానంటున్నావు అనగానే, అదేంటి నేను నిన్ను డ్రాప్ చేయడానికే కదా వచ్చింది, ఆ పని అయితే అయిపోయింది కదా, ఇంకేంటి పని అయిపోలేదు అని చెప్పి అంటున్నావు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అప్పుడు లక్కీ అంటుంది, అబ్బా నీ మాటల్లో అర్థం నాకు తెలీదా ఏంటి బాబాయ్, నువ్వు ఇక్కడికి వచ్చేది వంకతోని నన్ను డ్రాప్ చేస్తాను అని, అంతేకాని నీ మనసులో ఇంకోటి ఉంది, ఇక్కడ జాను పిన్నికి సైట్ కొట్టడానికే కదా నువ్వు వచ్చేది, నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి అని చెప్పి లక్కీ అంటుంది. జాను పిన్ని కోసం ఇదంతా చేస్తున్నావని నాకు తెలుసు ఎప్పటి నుంచో అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అప్పుడు వివేక్ అంటాడు, టీచర్ని పట్టుకొని పిన్ని పెద్దమ్మ అని అనకూడదు అనగానే, ఆహా రేపు నువ్వు జాను పిన్నిని పెళ్లి చేసుకుంటే నాకు పిన్నే కదా అయ్యేది, అందుకే అలాగే పిలుస్తున్నాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఎంత బాగా అర్థం చేసుకుంటుందో నా బంగారం అని చెప్పి వివేక్ లక్కీకి ముద్దు పెడతాడు. ఆ తర్వాత లక్కీ అంటుంది, బాబాయ్ నా దగ్గర ఒక ఐడియా ఉంది, జాను పిన్ని నీకు పడిపోవాలనుకో, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది అని చెప్పి చెవిలో చెప్తుంది. ఇక ఐడియా విన్న వివేక్, ఐడియా బాగానే ఉంది కానీ ఈ ఐడియా మీ పిన్ని దగ్గర వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే మీ పిన్ని మామూలు కాదు అని చెప్పి అంటూ ఉంటే, ట్రై చేద్దాం బ్రో, పోయేదేముంది అని చెప్పి అంటుంది లక్కీ.
తర్వాత లక్కీ గమనిస్తుంది జాను స్కూల్కి రావడము. బాబాయ్ టీచర్ వస్తుంది అని చెప్పి, ఏంటి ఏంటి లక్కీ ఇక్కడే ఉన్నావు, స్కూల్లోకి వెళ్ళకుండా ఇక్కడే ఉన్నావేంటి అని చెప్పి జాను అడుగుతుంది. అప్పుడు లక్కీ అంటుంది, అది టీచర్ మా బాబాయ్ అంటున్నారు నాకు మ్యాథ్స్లో చాలా తక్కువ మార్క్స్ వస్తున్నాయని, నేను చదువుకోవడం కన్నా చాక్లెట్లు అమ్ముకోవడం బెటర్ అని చెప్పి అంటున్నారు, అదే తిడుతున్నారు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, అదేంటి నీకు మ్యాథ్స్లో బాగానే వస్తున్నాయి కదా మార్క్స్, అలా ఎలా అంటారు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు అక్కడున్న వివేక్ అంటాడు, అది కాదు టీచర్, అసలు మీరు ఏం చెప్తున్నారో ఏమో, మా లక్కీకి మార్క్సే సరిగ్గా రావట్లేదు అనగానే, మార్క్స్ బాగానే వస్తున్నాయి, మీరే కాస్త ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని చెప్పి జాను అంటుంది. తర్వాత లక్కీ అంటుంది, అది కాదు టీచర్, నాకు మ్యాథ్స్ సరిగ్గా ఎక్కడం లేదు, మీరు రోజు కొంచెం మా ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్పారనుకోండి నేను మ్యాథ్స్లో పర్ఫెక్ట్ అయిపోతాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక అప్పుడు మనసులో అనుకుంటుంది అనమాట జాను, బాబాయ్ అలాగే కూతురు బాగానే పెద్ద డ్రామా ప్లే చేస్తున్నట్టున్నారు అని చెప్పి, అదంతా ఏం అవసరం లేదు, ఇక్కడే స్కూల్లో ఒక గంట కూర్చోబెట్టి ఎక్స్ట్రా క్లాస్ చెప్తాను నీకు అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక ఇద్దరు మనసులో మాట్లాడుకుంటూ ఉంటారనమాట లక్కీ అలాగే వివేక్. నేను ముందే చెప్పానా మీ టీచర్ పెద్ద ముదురని అనగానే ఇటు లక్కీ నాకు కూడా ఇప్పుడు తెలిసింది కదా బాబాయ్ అని చెప్పి ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట మనసులో. ఇక ఇదంతా జాను గమనించి ఇద్దరు బాబాయ్ కూతురు మైండ్ వాయిస్లు మానేసి, చూడు లక్కీ క్లాస్ టైం అవుతుంది పద అని చెప్పి జాను లక్కీని లోపలికి తీసుకెళ్తుంది. ఇక లక్కీ అలాగే జాను క్లాస్ రూమ్లోకి వెళ్తూ ఉంటే మేడం మేడం అని చెప్పి జున్ను ఆపుతాడనమాట. ఏంటి జున్ను అనగానే, అది మేడం సాయంత్రం మా ఇంట్లో బిజినెస్ ఫంక్షన్ ఒకటి జరుగుతుంది, ఆ ఫంక్షన్కి మీరు తప్పకుండా రావాలి అనగానే, నేనా ఫంక్షన్కి ఎందుకు అని చెప్పి మేడం చెప్తూ టీచర్ అంటూ ఉంటే, మేడం మీరు నా ఫేవరెట్ టీచర్, మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పి జున్ను చెప్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న లక్కీ, అదేంటి బ్రో నేను కదా నీకు ఫస్ట్ ఫ్రెండ్ని, నువ్వు నన్ను పిలవకుండా టీచర్ని పిలుస్తున్నావు ఫస్ట్ అనగానే, టీచర్ నా ఫేవరెట్ టీచర్, నువ్వు నాకు ఫస్ట్ ఫ్రెండ్ అయ్యావు కరెక్టే, కాతే నేను స్పెషల్గా పిలుద్దామని ఆగాను అంతే. సరే ఇటు టాపిక్ వచ్చింది కదా, నువ్వు కూడా రేపు ఈవినింగ్ అదే ఇవాళ ఈవినింగ్ ఫంక్షన్కి వచ్చేసేయ్ అని చెప్పి పిలుస్తూ ఉంటే, సరే చూస్తా ఆలోచిస్తా అని చెప్పి లక్కీ చెప్తుందనమాట. అదేంటి ఆలోచిస్తా అంటున్నావు, రావాలి కదా, ఏంటి నేను ఫస్ట్ పిలవలేదని కోపం వచ్చిందా అనగానే, ఏ ఊరికే అన్నాలే వస్తాను ఖచ్చితంగా అని చెప్పి అంటుందన్నమాట లక్కీ. ఆ తర్వాత టీచర్ మీరు కూడా వస్తున్నారుగా అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటే ఇక అప్పుడు మనసులో అనుకుంటుంది జాను, రాను అంటే ఫీల్ అవుతాడేమో, సాయంత్రం కదా ఆలోచిస్తాను, సర్లే వస్తాను అని చెప్పి జున్నుకి చెప్తుంది. మరోపక్క అర్జున్ ఇంటికి వస్తాడనమాట. ఇక వాళ్ళ అమ్మ అర్జున్ చేతిలో శారీ చూసి, ఏంట్రా నా కోసం ఏదో తెచ్చినట్టున్నావు అని చెప్పి గబగబా ఓపెన్ చేసి చూస్తుంది. ఇదేంటి ఇలాంటి ట్రెండీ శారీస్ నేను కట్టుకోను కదరా అనగానే, అది అమ్మ ఇది నీకోసం కాదు, లక్ష్మి కోసం తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట అర్జున్. ఇక అప్పుడే చలమే కూడా అక్కడే ఉంటాడనమాట. మరి నువ్వే వెళ్ళి అమ్మా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, అదేంట్రా షాప్ నుంచి ఇంటికి తీసుకొచ్చావు, ఇంటి నుంచి లక్ష్మికి తేలి ఇవ్వలేవా, నువ్వే ఇవ్వు బాగుంటుంది అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక అర్జున్ ఆ శారీ పట్టుకొని లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. చెప్పండి అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అది లక్ష్మి నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అనగానే, ఎప్పుడు లేనిది ఇప్పుడేంటి సడన్గా అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు అర్జున్ అంటాడు, అంటే లక్ష్మి ఏం లేదు, ఈవినింగ్ ఫంక్షన్ ఉంది కదా, ఆ ఫంక్షన్లో ఈ శారీ కట్టుకుంటావని గిఫ్ట్ తీసుకొచ్చాను అంతే.
అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, అది మీరు ఏమి అనుకోనంటే ఒక మాట చెప్తాను, నాకు గిఫ్ట్లు ఇవన్నీ ఏమీ నచ్చవు. సరే మీరు తీసుకొచ్చారు కాబట్టి తీసుకుంటాను, కాదనట్లేదు, కాకపోతే నా శాలరీలో ఈ శారీకి ఆయన ఖర్చు కట్ చేసుకోవాల్సిందే అనగానే అప్పుడు అర్జున్ అంటాడు, నువ్వు చెప్పింది నాకేం నచ్చలేదు, కానీ నిన్ను వ్యతిరేకించాలని నాకేమీ లేదు, ఏదైతేనే నీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలాగే లక్ష్మి, కాకపోతే సాయంత్రం ఫంక్షన్లో మాత్రం ఈ శారీ కట్టుకురా, నేను హ్యాపీ ఫీల్ అవుతాను అనగానే సరే అయితే అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. ఇక అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క ఇదంతా చూస్తున్న అర్జున్ వాళ్ళ అమ్మ అలాగే చలమయ్య అనుకుంటూ ఉంటారు, చీర దగ్గరకు వచ్చేసింది మ్యాటర్ అంటే ఖచ్చితంగా పెళ్ళికి ఇంకెక్కువ రోజులు పట్టదనిపిస్తుందమ్మా అని చెప్పి చలమయ్య అంటూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఇక ఆ దేవుడు నా మొర విన్నాడేమో అనిపిస్తుంది. ఇక వాళ్ళిద్దరూ మెల్లమెల్లగా దగ్గర అవుతూ ఉంటే ఇక మనం కూడా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు వాళ్ళ పెళ్ళికి, చూద్దాము వాళ్ళ రాతలో ఏముందో అని చెప్పి అంటుందన్నమాట అర్జున్ వాళ్ళమ్మ. మరోపక్క మిత్ర ఒక అతనికి చెప్తాడనమాట, అసలు అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఈ టెండర్ వెళ్ళడానికి కారణం ఎవరు అని చెప్పి. ఇక అతను వస్తాడనమాట మిత్ర దగ్గరికి, నేను చెప్పింది కనుక్కున్నావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, సార్ చెప్పింది మొత్తం అంతా కనుక్కున్నాను, అసలు ఆ టెండర్ వేసింది అర్జున్ కాదంట, ఆవిడ ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక లేడీ అనగానే ఒక లేడీ చేసింది ఇదంతా, అసలు పడిపోతున్న అర్జున్ కంపెనీని లేపి నించోపెట్టింది ఆవిడ, అలాంటి టాలెంటెడ్ పర్సన్ వాళ్ళ దగ్గర ఉండడం కరెక్ట్ కాదు, మన దగ్గర ఉండాలి, ఇంతకీ ఆవిడ ఎక్కడ ఉంటారు ఏంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అతను చెప్తాడు, అది సార్ ఆవిడ అర్జున్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లోనే వర్క్ చేస్తుంది, నార్మల్ ఎంప్లాయే, కాకపోతే ఆవిడ అర్జున్ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అనగానే అవునా వాళ్ళిద్దరు రిలేషన్ ఏంటి అనగానే అంత తెలియదు సార్ నాకు అని చెప్పి అతను అంటాడు. సరే అయితే అంత టాలెంటెడ్ పర్సన్ మన కంపెనీలో ఉంటే మన కంపెనీకి మనకి ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, సో ఆవిడ్ని ఎక్కువ శాలరీ మీరు చూపించి మన కంపెనీకి తీసుకురావాలి అనగానే సరే సార్ ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ లోపల అర్జున్ నుంచి కాల్ వస్తుందన్నమాట మిత్రకి. హలో మిత్ర నేను అనగానే ఏంటి పొరపాటున కాల్ చేసావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అదేంటి మన పాత స్నేహం గుర్తులేదా, మన ఇద్దరం కాలేజ్లో ఫ్రెండ్స్ కదా, బెస్ట్ ఫ్రెండ్స్ కదా అనగానే అది గతం అని చెప్పి మిత్ర అంటాడు. అయినా ఇప్పుడు నేనేమి మన మధ్యన ఉన్న శత్రుత్వం తవ్వడానికి ఏం ఫోన్ చేయలేదు, సాయంత్రం ఫంక్షన్ ఏర్పాటు చేశాను, ఆ ఫంక్షన్కి ఇన్వైట్ చేయడానికి ఫోన్ చేస్తున్నాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఏంటి ప్రపంచానికి నా ఓటమిని చెప్పాలని ఇదంతా చేస్తున్నావా, నేను నువ్వు పిలిచావని చెప్పి వచ్చేస్తాను అనుకుంటున్నావా, నేను అసలు రానే రాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మిత్ర. మరోపక్క స్కూల్ అయిపోతుందనమాట. లక్కీ జున్ను మాట్లాడుకుంటూ క్లాస్ నుంచి బయటకు వస్తారు. బ్రో ఈవినింగ్ ఫంక్షన్కి ఖచ్చితంగా రావాలి అని చెప్పి జున్ను చెప్తూ ఉంటే ఖచ్చితంగా వస్తాను, మా డాడీని కూడా తీసుకొస్తాను అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే ఏంటి మీ డాడీయా అమ్మో అనగానే అదేంటి మా డాడీ కూడా రావాల్సిందే అని చెప్పి అంటుందన్నమాట లక్కీ. నువ్వేమో మీ డాడీ హీరో అది ఇదని చెప్తావు, కానీ మీ డాడీ చూపులు మాత్రం విలన్లా ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటాడు జున్ను. మా డాడీ విలన్లా ఉంటాడని నువ్వు అంటున్నావు, కానీ పాపం వాళ్ళకి పొద్దు నుంచి ఎన్ని పనులు ఉంటాయి, మనకేం పనులు ఉంటాయి, చదువుకోవడం ఆడుకోవడం నిద్రపోవడం అంతే కదా, వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, చిరాకు కూడా ఎక్కువే. సో మనం చిన్నపిల్లలం కాబట్టి మనం సర్దుకుపోవాలి, పెద్దవాళ్ళు వాళ్ళు ఏం సర్దుకుపోతారు అనగానే సరే అయితే ఇంత చెప్తున్నావు అయినా మీ డాడీని కూడా తీసుకురా, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి జున్ను చెప్తాడు. Thank you అని చెప్పి అంటుంది లక్కీ. ఈ లోపల జున్ను వాళ్ళ కారు వస్తుందనమాట. ఏంటి ఇంకా మీ కారు రాలేదు అని చెప్పి జున్ను అంటూ ఉంటే, అవును రాలేదు అని చెప్పి అంటుందన్నమాట లక్కీ. ఈ లోపల అక్కడికి జాను వస్తుంది. ఏంటి మీ బాబాయ్ ఇంకా వచ్చినట్లేరు అని అడుగుతుందనమాట లక్కీని. మా బాబాయ్ ఇంకా రాలేదు, నా కోసం రాకపోయినా నీకోసం అయితే ఖచ్చితంగా వస్తాడు టీచర్ అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అని చెప్పి అంటుందన్నమాట జాను. సరే మీ బాబాయ్ వచ్చేదాకా నేను నీతో తోడుగా ఉంటాలే, అయినా మీ బాబాయ్ కోసం ఏం కాదు నీ కోసం అని చెప్పి జాను అంటుంది. ఆ తర్వాత జున్ను అంటాడు, లక్కీ వెయిట్ చేయడం ఎందుకు, నాతో పాటు వచ్చేసేయ్, నేను ఫస్ట్ మా ఇంటికి వెళ్దాము, ఆ తర్వాత మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను నేను అనగానే వద్దులే అని చెప్పి లక్కీ అంటూ ఉంటే నా దగ్గర మొహమాట ఎందుకు పద అని చెప్పి అంటాడనమాట జున్ను. సరే అని చెప్పి ఇక్కడ జాను కూడా అక్కడే ఉంటుంది కదా, సరే జాగ్రత్తగా వెళ్ళండి, ఇంటికి వెళ్ళాక నాకు ఫోన్ చేయి అని చెప్పి జాను అంటుందన్నమాట లక్కీతోని. సరే టీచర్ అని చెప్పి ఇక ఇద్దరు జున్ను వాళ్ళ కారులో ఇంటికి వెళ్తారనమాట. మరోపక్క అరవింద ఆలోచిస్తూ ఇంటికి వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇంట్లోకి వస్తూ ఉంటే టేబుల్ని గుద్దపోతూ ఉంటుంది. అక్కడే వివేక్ ఉంటాడు. ఏంటి పెద్దమ్మ ఆ పరధ్యానం ఏంటి అని చెప్పి అంటాడు. ఈ లోపల అక్కడికి వస్తుందన్నమాట దేవయాని. ఏంటక్క మళ్ళీ దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళినట్టున్నావు, ఆయన ఏదో ధర్మ సందేహం నీ మనసులో వదిలినట్టున్నాడు, మళ్ళీ ఏమన్నా మిత్రకి గండం అని చెప్పాడా ఏంటి అని చెప్పి అంటుంది. అప్పుడు అరవింద అంటుంది, అవును దేవయాని మళ్ళీ మిత్రకి గండాలు మొదలయ్యాయంట, ఎట్నుంచి ఏమొస్తుందో అని చాలా కంగారుగా ఉంది అనగానే అప్పుడు వివేక్ అంటాడు, అదేంటి పెద్దమ్మ అసలు ఎన్ని రోజులు గండాలే లేవు కదా, ఇప్పుడు సడన్గా ఏంటి అనగానే వాడి జాతకమే బాగాలేదురా, వాడిని కాపాడుకోవడం తప్ప మనం ఏం చేయగలుగుతాము అని చెప్పి అంటుందన్నమాట అరవింద.